ఎవరు పొట్ చేసి పోయరా. నానా లే నానా నానా లే సూర్య ఏదో ఒకటి చేయరా నువ్వెవరు నీకు ఆ ఇంట్లో ఏంటి పని సార్ నాది పక్కలే సార్ నేను రద్దు చేసాడుకుంటూ ఉన్నాం నేను ఎప్పుడు అక్కడే ఉంటాను సార్ ఎప్పుడు అక్కడే ఉంటావా ఎందుకు భరత్ అంకుల్ మాకు పోలీస్ ట్రైనింగ్ ఇచ్చేవాడు సార్ ఓలీస్ ట్రైనింగ్ ఏమంటున్నావురా వివరంగా చెప్పు సార్ జీపులో తప్పించుకున్న వాళ్ళని వదిలేసి ఎవడించో పట్టించుకోకుండా మమ్మల్ని ఎక్యూజ్లో క్వశ్చన్ చేస్తున్నారు రేపు చెప్పు దిగుద్ది నన్నే ప్రశ్నిస్తున్నావా లోపలేసి కార్లు చేతులు విరిచేస్తా మీకు రైట్స్ లేవు సార్ ముందు మైనర్ పిల్లల్ని స్టేషన్ కి తీసుకురావడమే తప్పడు ఏంట్రా మాట్లాడు పెరగడం లేదు సార్ సార్ నా బిడ్డకి తెలియదు సార్ ఒంటి ముందులేదు సార్ పెద్ద పిల్లల రూల్స్ మాట్లాడుతున్నాడు పోలీస్ ట్రైనింగ్ అని నాతోనే అంటున్నాడు అయితే మేము ఇక్కడ వేరు చిగుతూ కూర్చున్నామా వారు అబద్ధం చెప్పట్లేదు సార్ ఇప్పుడు మమ్మల్ని క్రైమ్ సీన్ కి తీసుకెళ్తే మేము మీ ఇన్వెస్టిగేషన్ కి హెల్ప్ చేయగలం సార్ బాబు వయసుకు తగ్గట్టు మాట్లాడు బాబు సార్ ఆయన బ్యాగ్ ముక్కలతో ఏమో లెక్కలు నేర్పిస్తుంటారు నాకు ఆ మాత్రం కూడా రాదు సార్ అది నేర్చుకోవడానికి అప్పుడప్పుడు వీడు వాళ్ళ ఇంటికి వెళ్తాడు సార్ సార్ ఇంతవరకు నా మీద ఏ కంప్లైంట్ లేదు ఆయన ఇంటికి పక్కిల్ నాది నాకు ఇంకే వివరాలు తెలియదు కాదు నా జీప్ వెళ్ళడం మేము చూసాం రే పూర్తిగా తెలియకుండా ఏం మాట్లాడుకున్నా అయ్యా నా బిడ్డను పోలీస్ స్టేషన్ లో చూడలేకపోతున్నానయ్యా దయచేసి వదిలేయండి అయ్యా కృష్ణస్వామి నువ్వైనా చెప్పొచ్చుగా సార్ అన్న ఏ గోల గొడవకు వెళ్లరు సార్ ఆయన ఏంటో ఆయన పని ఏంటో ఉంటారు సార్ ఇది మామూలు మర్డర్ కేస్ కాదు హైలీ సెన్సిటివ్ పోలీస్ మర్డర్ డిపార్ట్మెంట్ పరువుకు సంబంధించింది దీని లోతులోకి వెళ్ళి నేరస్తుల్ని కనిపెట్టమని ఆర్డర్ జీపులో వెళ్ళిన వాళ్ళు వీధి దాటే లోపల స్తంభానికి గుద్దుకుని జీపును అక్కడే వదిలేసి వెళ్లిపోయారు ఈ పిల్లలే వాళ్ళని చూసిన ఐ విట్నెస్ ఇలా చూడవయ్యా ఈ ఏరియాలో ఉన్న ప్రతి క్రిమినల్ ని రమ్మంటాను వీళ్ళే వాళ్ళని ఐడెంటిఫై చేయాలి ఏమయ్యా వీళ్ళ అడ్రస్ ఫోన్ నంబర్ తీసుకున్నావుగా రాసి తీసుకున్నాను సార్ ఇదిగో ఇలా చూడు పచ్చారి కొట్టు ఎప్పుడు పిలిచిన పిల్లని తీసుకురావాలి అర్థమైందా రాజు రాజు తీసుకువెళ్దాం రాజు వాడిని మంచి తీసుకువెళ్దాం ఇన్నాళ్ళు రిస్క్ వద్దు రిస్క్ వద్దు అని అంటూ ఇప్పుడు ఇంత పెద్ద కేసులు ఇరుక్కుపోయావేంటన్నా ఈ ఇన్స్పెక్టర్ అదో టైపు ఈ కేసులో కూడా ఎన్నో తెరకాసులు ఉన్నాయన్నా అంతేకాదు పడ్ర చేసిన వాళ్ళు ఫ్రీగా ఇంకా బయటే తిరుగుతున్నారు అన్నా నేను మాట చెప్తే వింటావుగా పిల్లాడు మైనరు వాడి పేరు మీద ఇంకా ఎఫ్ఐఆర్ రాయలేదు నువ్వు ఇంకేం ఆలోచించకుండా అర్జెంట్ గా ఈ రోజు వెళ్ళిపోన్నా వస్తున్నాను సార్

ఊరు సమస్య తీరింది కానీ సంతోషంగా ఉన్న మన కుటుంబంగా రోడ్డున పడింది ఇవన్నీ మర్చిపోవాలనే కదా మనం ఎక్కడో ఏలూరు నుంచి ఊటీ వచ్చేసి ఎట్లయ్యం ఇప్పుడు మళ్ళీ నివల అదే సమస్య రావాలా నీకెంతకన్నా అర్థమయ్యేలా ఎలా చెప్పను అయ్యో నా తలపొరగ ప్లేస్ నెలా నన్న ఒక పది నిమిషాలు ఇంటికి తీసుకు వెళ్ళిండే నన్నా ఇలాగే నువ్వు మాట్లాడుతున్నావు అనుకో ఈ కొండమించు దూకి చచ్చి మాటరా నన్నా నన్నా ప్లీజ్ నా ముద్ర మెల్లండి నెల నువ్వు చెప్పినట్టు వింటాండలా నన్నా ప్లీజ్ నెలా నువ్వేం చెప్పినా వింటాండనా అయితే నాకు ఇవ్వరా పోలీసు ఉద్యోగానికి వెళ్ళనని జీవితంలో రిస్క్ తీసుకోనని ఏ గొడవలకు వెళ్ళనని మాటివ్వు నా మాట ఎప్పుడు జబదాటనని మాటివ్వు నేను ప్రాణాలతో ఉండాలంటే మాటివ్వు నాకు మాట ఇవ్వరా నీ మీద ఒట్టునన్నా

ఎందుకు పోరాటం అన్నా దాదాపు నూట యాభై మంది మూడు నెలలుగా పని ఉన్నాం ఇందులో జీతాల బాకీ ఒకటి కొన్ని ఊరికి వెళ్ళిపోదాం అనుకున్నా ఎవరు వెళ్ళలేని పరిస్థితి పాస్పోర్ట్లు కూడా ఇవ్వనంటున్నారు తిండి కూడా గతి లేక రోడ్ల మీద ప్లాట్ఫామ్ల మీద అనాథల్లా పడుకుంటున్నాం మాకు మా జీతాలు ఇవ్వకపోయినా పర్వాలేదన్నా మా పాస్పోర్ట్లు తిరిగి ఇచ్చామని చాలు వాళ్ళకు దండం పెట్టి మా సొంత అందుకని దండాలు పోరాటాలు చేస్తారా ఇది మనంలో కాదు పట్టుకుని లోపల దోస్తారు చేతిలో పాస్పోర్ట్ కూడా లేదు ఏంట్రా మీ ధైర్యం ఈశ్వర మూర్తి అని మన తెలుగు ఆయన ఇక్కడ ఆఫీసర్ ఆయనే నన్ను రమ్మన్నారు వెళ్ళి ఏం చేయాలో మాట్లాడొస్తాను మీ సమస్య గురించి ఎంక్వైరీ చేశాను కంపెనీ పేరు ఎల్లో స్టోన్ కన్స్ట్రక్షన్స్ ఓనర్ చైనా వాడు వర్క్ పర్మిట్ ఎప్పుడో క్యాన్సిల్ అయిపోయింది వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళి పని చేసుకోవచ్చు అంటున్నాడు సార్ వాడు అబద్ధాలు ఆడుతాడు సార్ వేరే పనికి వెళ్ళిపోకూడదని వాడు అబద్ధాలు ఆడుతాడు సార్ అవును తెలుసు కానీ చట్ట ప్రకారం దాన్ని నిరూపించడానికి నెలలు పట్టొచ్చు మీరు కంపెనీ వాళ్ళని అడగాలి ఇక్కడికి వచ్చే ముందే వాడి చని పేపర్ల మీద సంతకాలు పెడుతున్నారు పాస్పోర్ట్లు ఇచ్చేస్తున్నారు ఇప్పుడు సమస్య అంటే నా దగ్గరకు వస్తున్నారు ఐ ఐఎమ్ సారీ గణేష్ ఈ విషయంలో కంపెనీ వాళ్ళ హెల్ప్ లేకుండా నేను మీకేమీ చేయలేదు సార్ సంవత్సరాలుగా వాళ్ళకి చాకరీ చేశారు సార్ కానీ ఇప్పుడు సెక్యూరిటీతో బిచ్చగాడలా తరిమి కొడుతున్నారు సార్ మేమంతా మిమ్మల్ని నమ్ముకున్నాం ఏదో చేయండి సార్ ప్లీజ్ సార్ చేయలేనని చెప్పడానికి ఎందుకన్నా పోలీస్ ఆఫీసరో ఇదిగో వీడి బాబు ప్రాణాల కోసం పోరాడుతున్నాడు పోయేలోగా వీడు వెళ్ళి ఆయన పాపం చూస్తాడో లేదో ఎవరికి తెలియదు నా పెళ్ళానికి ప్రసవ తేదీ అన్నా కనీసం ఆసుపత్రి ఖర్చులకు కూడా డబ్బులు పంపలేని నువ్వే ముగ్గుడు పోయ్యాని అడిగింది నేను ఇక్కుడున్న పరిస్థితిని మింగ నూ లేక కక్కనూ లేక పోనా చచ్చిపోదా అనిపిస్తుంది నేను మీకోసం కదా కొట్టుకుంటున్నాను ధైర్యంగా ఉన్నానురా ఒరే జనా మనం దేశం కాని దేశం వచ్చి చెమట వచ్చి నిజాయితీగా పనిచేశాం అది వృధా కాదురా చిట్టి పింకి చిట్టి అవును సీసీటీవీ కెమెరాలో కూడా కనిపించుకోవడం లోపలికి వచ్చావు అది సీక్రెట్ ఈసారి పెద్దవాళ్ళు భయపడినట్టుగా నటిస్తే పిల్లలకి బాగా ఇష్టం నేను ఎలా మోసం చేశానో చూసావా అయ్యో అంకుల్ మీరే మోసపోయారు నన్నే అటు పట్టిస్తావా నా గుడు రాని నేర్పించింది మీ అబ్బాయే అయినా సూర్యాంకుల్ రావడానికి బాగా లేట్ అవుతుంది ఈ ఏరియాలో మన వాళ్ళకి పాస్పోర్ట్ ప్రాబ్లం అంట సూర్యాంకుల్ అందరూ కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్లారు పోలీస్ స్టేషన్ కా నా బిడ్డ హలో సూర్య ఎక్కడ ఉన్నావు దీపావళి వస్తుంది కదా నాన్న మన షాప్ కి బోల్డ్ ఆర్డర్స్ వచ్చాయి అందుకే హోల్సేల్ లో పాలు కొనడానికి వచ్చాను ఏ నాన్న పాలా పోలీస్ స్టేషన్ లో ఏదో ప్రాబ్లం అంట మన ఊరు వాళ్ళంతా అక్కడే ఉన్నారంట నువ్వు అక్కడే ఉన్నావని ఒక పెద్ద మనిషి చెప్పింది పోలీస్ స్టేషన్ నేను చోటికి చోటు వెళ్తాను రిస్క్ కదా నాన్న సారి బాబు సారీ ఏ టైం లో ఫోన్ చేసి నిన్ను డిస్టర్బ్ చేశాను ఇప్పుడు చెప్పు ఈ సంవత్సరం స్వీట్ ఏంటి స్పెషల్ హల్వా నాన్న సూపర్ నాన్న చూసావమ్మా పాల ప్యాకెట్లు కొనడానికి వెళ్ళాడు అలా పెంచాను వాణ్ణి నా బిడ్డ ఎవరు ఎన్ని చెప్పినా ఏ ఏనాటికి ఎలాంటి రిస్క్ తీసుకోవడమా నా బిడ్డ గురించి ఇంకా చెప్తాను విను వాడెప్పుడు దారిలోనే వెళతాడు చిన్నప్పటినుంచి అడ్డదారంటే వాడికి అస్సలు తెలీదు ఈ పోరాటాలు కొట్లాట్లు వాడికి నచ్చవమ్మా అది ఎంత పెద్ద రిస్కో నాకంటే వాడికే బాగా తెలుసు ఏంట్రా అద్దం పగిలిన సౌండ్ అర్థం కాదు పళ్ళు వెంటనే చెక్ ఇందులో ఏం అర్థం కావట్లేదురా నేను నొక్కమనేది రెండే పట్టరు ఒకటి స్పేస్ వర్క్ ఇంకొకటి ఎంటర్ అది కూడా చేయలేవా మర్చిపోయాను మర్చిపోయాను వచ్చింది ఇప్పుడు ఎటు వెళ్ళాలి రైట్ లెఫ్టా రైట్ రైట్ లాకర్ రూమ్ ఎక్కడుంది వెళ్ళే డైరెక్షన్ లో స్ట్రైట్ గా వెళ్ళం లాస్ట్ లో ఉండేది లాక్ ఉంది నేను మాత్రం బిర్యానీ తిని మిఠాయి కిళ్ళు వేసుకుని పడుకున్నాను మనుషులు పడుకున్నారని కూడా చూడకుండా చెత్తను ఎలా పడేసిపోతున్నాడో చూడు జనా డౌట్ ఏంట్రా ఈ వరదలు వచ్చినప్పుడు మన మీద జాలిపడి భోజనం ప్యాకెట్లు విసిరేసారు కదా అవును అలా ఇప్పుడు ఎవరైనా భోజనం ప్యాకెట్లు విసిరి వెళ్లారేమో ఒట్టి పేపర్లు ప్లాస్టిక్ కవర్లేరా పాస్పోర్ట్లు రాతలు రమేష్ ఇది కదా రమేష్ మన పాస్పోర్ట్లు రా ఇక మనం ఇష్టం వచ్చినట్టు పనిచేసుకోవచ్చు సూర్య సూర్య రండి రండి నాసి బిర్యానీ నాసి బిర్యానీ ప్లేట్ తీసుకొని ముక్కలు వేసుకోండి రండి రండి